హాయ్ అండి, శ్రీశైలం వెళ్ళిన వారు చాలామంది ఉంటారు, కానీ అక్కడ అక్కమహాదేవి గుహలు ఉన్నాయని చాలామంది తెలియకపోవచ్చు. అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది నేను ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు welcome to Divya dishes and creations. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసేసుకోండి. ముందుగా రోప్వేలో మనం బోట్ దగ్గరికి అయితే చేరుకోవాలి. అడల్ట్స్కి వచ్చి 80 రూపీస్, అలాగే చిల్డ్రన్స్కి వచ్చి 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బోటింగ్ ఛార్జ్ అయితే అడల్ట్స్కి 625 రూపీస్, చిల్డ్రన్స్కి 520 రూపీస్ పడుతుంది. బోటింగ్ టికెట్స్ ఒక రోజు ముందే మన పేర్లతో అయితే బుక్ చేసుకోవాలి. బుకింగ్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని తర్వాత రోజు ఈ బోట్లో అయితే కూర్చోబెడతారు వేరే బోట్ ఎక్కించడానికి. మాకైతే గ్లాస్ బోట్ ఇచ్చారు, చాలా బాగుంది మా బోట్ అయితే. ఇప్పుడు మేము జర్నీ స్టార్ట్ చేస్తాము అక్కమహాదేవి గుహలకి. జర్నీ అయితే చాలా బాగుంటుందండి, లైఫ్లో ఒకసారైనా చూడవలసిన ప్లేస్ అయితే ఇది. శ్రీశైలంలో నల్లమల్ల అడవుల్లో పులులు సంచరిస్తున్న ఆమె కాలికి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి 1,00,000 సంవత్సరముల క్రితం ఏర్పడిన గృహలో ఆమె తపస్సు చేసింది. ఆమె శివుడి జ్ఞానంలో ఐక్యమైపోయింది. అక్కమహాదేవి నగ్నంగా ఒళ్ళు మొత్తం ఆమె కురులతో కప్పుకొని ఉంటుంది. అక్కడ శివుని స్వయంభుగా వెలిసిన లింగం. శివునికి 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. అంటే పైనుండి బొట్టు బొట్టులా కారుతుంది 5 మినిట్స్కి ఒకసారి. శివుని అనుగ్రహంతో మేమైతే ఈశ్వరుని దర్శించుకున్నాము. ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది, చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. వెళ్తున్నప్పుడు కొండల మధ్యలో కొన్ని కొన్ని అందాలను చూపిస్తున్నా, మీరు కూడా చూసేయండి. వెళ్తున్నప్పుడు మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న గ్రామాలు కూడా కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మనం వెళ్తున్నప్పుడే స్నాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్నీ మనమే తీసుకెళ్ళాలి. అక్కడ ఏమీ ఉండవు, తినడానికి తాగడానికి కూడా ఏమీ అమ్మరు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అన్నీ ప్లాన్ చేసుకొని తీసుకువెళ్ళండి. మేమైతే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే దించేస్తారు. ఆ పైకి కనిపిస్తుంది చూడండి, అటు కొద్దిగా నడుచుకుని కొద్దిగా పైకి కొండ అయితే ఎక్కవలసి ఉంటుంది. ఇదిగోండి వచ్చేసాము, నేను చూపిస్తున్నా చూడండి, ఇదే ఎంట్రన్స్. మన లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇది చూసారా, ఇది ఒక ఆర్చ్ లాగా ఏర్పడింది. అసలు ఏ సపోర్ట్ కూడా ఉండదు. ఆ పక్కన ఒక పిల్లర్, ఈ పక్కన ఒక పిల్లర్ ఉంటుంది. మధ్యలో చాలా ప్లేస్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. శివుని దర్శించుకోవడానికి ఇక్కడ నుండి 70 అడుగుల దూరం అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. లోపల ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి.
లైట్స్ కూడా ఏమీ ఉండవు. మనం మన ఫోన్ లైట్స్ తోటే మనం వెళ్ళవలసి ఉంటుంది. సగం దూరం వెళ్ళాక మళ్ళీ మనం ఒంగోని అయితే వెళ్ళవలసి ఉంటుంది. మళ్ళీ అక్కడ నుండి అడ్డంగా నిలబడి మనం ఒక మనిషి అయితే వెళ్ళాలి, ఒక మనిషి అయితే వస్తారు. అలా వెళ్ళి శివుని దగ్గర ఏమైనా కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా నెరవేరుతాయి అని అంటారు. చూసారు కదండి ఎలా వెళ్తున్నారో, ఒకరి తర్వాత ఒకరైతే వెళ్ళాలి. ఇక్కడే టైం పట్టేస్తుంది. మనం వంగి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. రాళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. చాలామందికి దెబ్బలు కూడా తగిలినాయి అంట. చాలా నిదానంగా అయితే వెళ్ళి రావాలి. కంగారు పడి పైకి లెగిస్తే దెబ్బలు అయితే తగులుతాయి. ఇక్కడ శివుడు ఇలానే ఉంటారు. నేనైతే తీసిన ఫోటో కాదండి, నేనైతే నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి పెట్టాను మీకు చూపిద్దామని. మా దర్శనం అయిపోయిన తర్వాత మేము అదే బోట్లో రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. రిటర్న్ వెళ్ళినప్పుడు చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళింది బోట్, చాలా బాగుంది. మీరు కూడా తప్పనిసరిగా శ్రీశైలం వచ్చినప్పుడు తప్పనిసరిగా విజిట్ చేయండి. మళ్ళీ అదే బోటింగ్ పాయింట్ దగ్గర దింపేస్తే మనం అదే రోప్వేలో మళ్ళీ సేమ్ టికెట్తో మనం పైకి అయితే చేరుకోవాలి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.